Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yessaya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మేము కూడా ప్రభు కృపను బట్టి చాలా బాగున్నామండి. మరి మీరు ప్రతిరోజు ఉదయ సాయంత్రము ప్రార్థన చేసుకుంటున్నారు కదండి. ఈ పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయమని ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు ఈ ఈ వారానికి ఈ రోజు చివరి వారం కదండి. చివరి రోజు ఆ పరిశుద్ధ మరి మనము రేపటి కొరకు ఆదివారం కొరకు మరి సిద్ధపాటు కలిగే దినము, ఉపవాసముతో సిద్ధపరచుకునే దినము ఈరోజు శనివారం కాబట్టి ఉపవాస ప్రార్థన ఉంది మందిరంలో పదకొండు గంటలకు, ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. అలాగే ప్రతిరోజు మరి సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు సాయంకాలము మరి లైవ్లు వస్తున్నాయండి స్తుతి ప్రార్థనలు. గురువారం మాత్రం స్త్రీలకు ప్రత్యేకమైన కార్యక్రమం వస్తుంది. ప్రతిరోజు ఉదయమే Daily Bread వస్తుందండి. ఇవన్నీ కూడా మరి Yessaya Krupa paricharyalu అనే ఛానల్ ద్వారా ప్రసారం అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఛానల్ మరి ఇంకొవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయతో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. మరి దైవ సేవకులం మరి సమర్పించుకొని విశ్వాసముతో పరిచయం చేస్తున్నాం. మేము ప్రార్థన చేయడానికి ఉన్నాం కదండి. మీరు ఫోన్ కూడా చేయొచ్చు, ప్రార్థన కూడా చేయించుకోండి. సరే అండి, మంచిది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు ఈ దినానికి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. కీర్తన గ్రంథం నూట నలభై మూడవ కీర్తన పదవ చరణం నేను చదువుతున్నానండి. దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన నూట నలభై మూడు పది. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. మరల చదువుతానండి. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ఒక రాజు అంటున్నటువంటి మాట, ఒక రాజు ప్రార్థన చేస్తున్నాడండి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా, నీ ఇష్టానుసారంగా, నీ ఉద్దేశ ప్రకారంగా నేను నడుచుకోవాలి, నేను ప్రవర్తించాలి, నా ఇష్టం కాదయ్యా అని ఇక్కడ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఏం తక్కువ అండి రాజుకి? రాజుకి ఏమన్నా తక్కువ అంటే ఒక సామెత ఉంటది కదా, రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కొదువలేదని. ఆయనకి అన్నీ ఉన్నాయి, సమృద్ధి, సకల సమృద్ధి ఆయనకు ఉంది. అయినా కూడా ఆయన నేర్చుకుంటాను అంటున్నాడు. ఎక్కడ నేర్చుకుంటాడంట? ఆయన సన్నిధిలో, దేవుని సన్నిధిలో. అయ్యా నాకు నేర్పించు, నీ చిత్తానుసారంగా, నీ ఉద్దేశ ప్రకారంగా ఇదిగో నేను ఈ ప్రజలందరినీ పరిపాలించేటట్టుగా నాకు సహాయం చేయి.
ఆయన చేతి కింద మరి జ్ఞానులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మరి సైనాధిపతులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. అందరూ ఉన్నప్పటికీ దేవుని సహాయాన్ని కోరుకుంటూ ఉన్నాడండి. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ప్రభా నీ చిత్తం జరిగించయ్యా, మా జీవితాలు మీ చిత్తం జరిగించి, మా పిల్లల జీవితాలు, మా కుటుంబ జీవితాలు, మా ప్రతి విషయంలో మీ చిత్తమే జరుగును గాక అని ఆయన సన్నిధులు వేడుకోవాలండి. ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి. అయితే వారు ప్రతిసారి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడల్లా ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. ఇంటర్వ్యూ వెళ్తున్నారు, ఇంటర్వ్యూ రావట్లేదు, ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. అయితే ఇద్దరు మంచిగా చదువుకున్నారు, ఇద్దరు ఆడపిల్లలు మంచిగా చదువుకున్నారు. అయితే మరి ఎందుకు మనకి ఇంటర్వ్యూ ఫెయిల్ అవుతుంది, కనీసం ఈ రోజైనా మరి రేపు ఇంటర్వ్యూ ఉంది కదా, మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకొని ప్రార్థన పూర్వకంగా దేవుని చిత్త ప్రకారంగా మనము వెళ్దాము అని చెప్పేసి ఇద్దరు మరి వ్యక్తులు అనుకున్నారు, ఇద్దరు ఆడపిల్లలు అనుకున్నారు. కానీ అందులో ఒక అమ్మాయి ఉంది, ఆమెకి మరి ఎక్కువ విశ్వాసం లేదు, నేనైతే ప్రార్థన చేసుకోను, నువ్వు చేసుకో కావాలంటే అని చెప్పి అమ్మాయిని వదిలేసి ఆమె ఆమె వెళ్ళిపోయింది అనమాట. అయితే ఈ అమ్మాయి, ప్రభువా మరి ఎన్నోసార్లు నేను మరి ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నాను, ఇంటర్వ్యూలో పాలు పంపులు పొందుతున్నాను, కానీ నాకు మరి జాబ్ రావట్లేదు, నాకు జాబ్ ఎంతో ముఖ్యమయ్యా, మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మరి నన్ను చదివించారు, నన్ను నీకు తెలుసు అన్ని ఎంత ప్రయాసపడ్డారో నా తల్లిదండ్రులు నీకు తెలుసు అయ్యా, ఆ ప్రయాస నీకు ప్రతిఫలము నాకు కావాలి, నీ చిత్తం నాకు జరిగించి నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని ఆ అమ్మాయి కన్నీటితో ప్రార్థన చేసింది. ఆ రోజంతా, ఆ నైట్ అంతా కన్నీటితో ప్రార్థన చేసుకుంది విశ్వాసముతో. ఇద్దరు, ఆ అమ్మాయి, ఈమె ప్రార్థన చేయని అమ్మాయి, ప్రార్థన చేసుకున్న అమ్మాయి, ఇద్దరు కూడా ఇంటర్వ్యూకి వెళ్ళారండి. అద్భుత రీతిగా అక్కడ చాలా మంది ఇంటర్వ్యూకి వచ్చారు. కానీ మరి కన్నీటితో ప్రార్థన చేసుకొని దేవుని చిత్తానికి సమర్పించుకొని వెళ్ళినటువంటి ఈ అమ్మాయికి ఉద్యోగం వచ్చిందండి. ఆమె ఎంతో సంతోషించింది, ఆమె ఆనందానికి అవధులు లేవు. ఎప్పుడైతే ఆమె దేవుని చిత్తానికి ఆమె సమర్పించుకుందో, దేవుని ఉద్దేశ ప్రకారంగా ఆమె వెళ్ళిందో, దేవుడు కార్యం చేస్తాడండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మనం ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటాం కదా. ప్రతి పని ప్రతి పని అది ఉద్యోగము, మరి ఇంటర్వ్యూ వెళ్ళే విషయంలో కావచ్చు, మరి మన పిల్లలు వివాహంగా ఉన్నటువంటి పిల్లలకి మరి మ్యారేజ్ వెతికే విషయంలో కావచ్చు, ఇల్లు కట్టే విషయంలో కావచ్చు, అది ఏ పనైనా సరే ప్రభువా నీ చిత్తం జరిగించయ్యా, మాకు సహాయం చేయండి అయ్యా, నీ ఉద్దేశ ప్రకారం వెళ్ళినట్టుగా సహాయం చేయని ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా ప్రతి ప్రయత్నమును దేవుడు సఫలము చేయునుగాక. ఆమేన్. ఒక వాక్యం చదివి నేను నా మాటలు ముగిస్తానండి. ఇదే కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన పన్నెండవ చరణం నేను చదివి ముగిస్తానండి. యెహోవాయందు భయభక్తి గలవాడెవడో వాడు కోరుకొనవలసి కోరుకొనవలసిన మార్గము ఆయన వారికి బోధించును. ఆయన మార్గాలు చక్కటి మార్గాలు, న్యాయమైన మార్గాలు, మంచి మార్గాలు కదండి. యేసయ్య మార్గాలు ఎలాంటి మార్గాలు అండి? పరలోకాన్ని తీసుకెళ్లే మార్గాలు. ఆయన మార్గంలో వెళ్ళిన వారు ఏ ఒక్కరు కూడా తప్పిపోలేదు, ఏ ఒక్కరు కూడా పడిపోలేదు. ఎంతో మంది భక్తులు ఉన్నారు కదా పరిశుద్ధ గ్రంథంలో. మరి యోసేపును చూసుకుంటే, దానియేలు చూసుకుంటే, అలాగే మరి ఎస్తేరు కానీ రూతు కానీ ఎంతో మంది ఆయన మార్గం నడిచిన వారు ఎలా వర్ధిల్లారండి? మన పితుడైనటువంటి అబ్రహాము కానీ ఆయన మార్గం నడిచాడు కదా. నేను చూపించు దేశంలోకి వెళ్ళు అన్నప్పుడు వెళ్ళాడా లేదా? ఏసయ్య దేవుడు చెప్పినటువంటి మార్గానికి వెళ్ళాడా లేదా? ఆ మార్గం వెళ్ళినప్పుడు ఎంత ఆశీర్వదింపబడ్డాడండి. సర్వజనులకు మరి తండ్రిగా పిలువబడ్డాడు కదా. ఆయన మార్గంలో వెళ్ళిన వారందరూ కూడా దీవింపబడ్డాడు. ఆయన మార్గములు చక్కటి మార్గములు, మంచి మార్గములు, పరలోకాన్ని తీసుకెళ్లే ఆ యొక్క ఆశీర్వాదకరమైన మార్గములు, ఆ మార్గములో వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ వాక్యం చదివి ముగిస్తాను. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పించుము. దేవుని ఉద్దేశాలు మన జీవితం నెరవేర్చాలండి. మన ఆలోచనలు కాలిపోవాలి. ఒక్కసారి మరి మనము రక్షింపబడ్డ తర్వాత దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనం అందరము మన ఆలోచన మన చిత్తము ఉండకూడదు. ఇక ప్రతి విషయంలో ఆయన చిత్తానికి అప్పచెప్పుకోవాలి. అప్పుడే మన జీవితాలు ఫలవంతంగా ఉంటాయి, దీవెనకరంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో నాయన ఇదిగో తండ్రి, చక్కటి శ్రేష్టమైన అమూల్యమైనటువంటి మీ మాటలు బట్టి నీకు వందనాలయ్యా. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా నా దేవా, నీ చిత్తానుసారంగా నడుచున్నట్లు నాకు నేర్పించుము అన్నట్లుగా. ప్రభు నిజమే తండ్రి, మా చిత్త ప్రకారంగా మేము వెళ్తే మేము ఫెయిల్ అయిపోతాం నాయన. ఎప్పుడైతే నీ చిత్తానికి మేము లోబడతామో అప్పుడు తండ్రి మా జీవితాలు ఎంతో ఫలవంతంగా ఆశీర్వాదకరంగా ఉంటాయి నాయన. అటు రీతిగా ఉన్నట్లుగా సహాయం చేయమని ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే ఈ నీ మాటలు వింటున్నారో ప్రతి బిడలను మీరు ఆశీర్వదించండి. నీ చిత్తానుసారంగా జీవించినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా మీరు తలపెట్టే ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయునుగాక. మీకు ప్రభు కృప తోడే ఉండునుగాక. ఆమేన్.